హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మన సబ్స్క్రైబర్స్ అనేది మొత్తం ఒక నలుగురు అనేది వచ్చున్నారు. మొత్తం ఒక్కొక్కరికి ఎన్ని పిల్లలు ఇప్పించాం, అట్రా కొంచెం అడ్డరా, ఎన్ని పిల్లలు ఇప్పించాం, ఇవి జత ఫ్రై ఎంత కొన్నాం జత, మొత్తం నలుగురు వచ్చి ఒకరు వచ్చి ఏలూరు అన్న. ఈ బండికి అనేది మనం ఎన్ని లోడ్ చేసాం లిస్ట్ అనేది రాసాం. ఎందుకంటే అందరికీ ఎన్ని ఎన్ని ఇప్పించాము, ఎంత రేటుకి ఇప్పించాము గుర్తుండదు. ఒక్కొక్కరి దగ్గర వాళ్ళు పిల్లలు ఇప్పించామా, బేరం ఎంత అన్న ఒకసారి అది రాసుకున్నారా? ఓకే, నువ్వు కానీ కానీ అన్న వాళ్ళు ఏరు ఏలూరు నుంచి అయితే వచ్చున్నారు. అన్న వాళ్ళు నేను తీయలేదులే, అన్న వాళ్ళు ఏలూరు నుంచి అనేది వచ్చున్నారు. ఈ బండికి అనేది లోడ్ అయిపోయింది. అక్కడ మనకి ఆ బండి కూడా వచ్చున్నారు అన్న వాళ్ళు. ఆ బండి వచ్చేసి మనకి తిరుపతి నుంచి అనుకుంటా, తిరుపతి నుంచి పులివెందుల ముగిదెబ్బ ముగిదెబ్బ ఓకే, అనంతపురం దగ్గర నుంచి అన్న వాళ్ళు బండి తీసుకొచ్చున్నారు.
కాదు, పులివెందుల ముదిగుబ్బ, అనంతపురం, అనంతపురం దగ్గర.
ఆ బండి కాకుండా మూడు బండ్లు అనేది లోడ్ చేసాం. మూడు బండ్లు అనేది ఎక్కడికి వెళ్తున్నాయి, మూడు బండ్లకి ఎన్ని పిల్లలు లోడ్ చేసాం, ఆ అన్న వాళ్ళు రేటు ఎన్ని, మూడు బ్యాచ్లు. ఈ రోజు మార్కెట్లోకి పిల్లలు అనేది తక్కువ వచ్చాయి బ్రదర్.
రేట్లు
కొనేవాళ్ళు ఎక్కువ మంది వచ్చారు, రేట్లు ఆటోమేటిక్గా పెరిగిపోయాయి. నిన్న వారం అంత ముందు వారం కంటే ఈ వారం బాగా రేట్లు అయితే భారీగా పెరిగాయి. వీడియో తీయడానికి కూడా లేవు ఇక్కడ, ఈ ప్లేస్ మొత్తం ఖాళీ.
ఖాళీ అయిపోయింది.
ఎనిమిది తొమ్మిది కల్లా పిల్లలు మొత్తం క్లోజ్ అయిపోయాయి. ఇంక ఇక్కడ మనకు పోవాల్సిన రెండు బళ్ళు వెళ్ళిపోయాయి. ఇంక పోతే ఇక్కడ మన ముదిగుబ్బ, అనంతపురం దగ్గర ముదిగుబ్బ దగ్గర నుంచి అయితే ఆ బండి అనేది పంపించాలా.
ఏలూరు,
ఇది ఏలూరు, ఈ ఏలూరు బొల ఒకటైతే పీలేరు పంపించాం, ఇంకొకటి వచ్చేసి కలకిరి, పీలేరు దగ్గర కలికిరి, కలికిరికి.
కలకడ, కలికిరి, కలికిరి
ఓకే, మొత్తం మీద అయితే నాలుగు బళ్ళు అనేది మనం పంపించినాం. నలుగురితో మాట్లాడిచ్చున్నాం. ఆ బండికి ఎన్ని లోడ్ చేసాం, మొత్తం మీద టోటల్ మీద ఎన్ని పిల్లలు ఇక్కడ చూడండి పిల్లలు అయితే లోడ్ చేసాం. ఎందుకంటే అంత టైం లేదు నాకు. ఫోర్ మంత్స్ పిల్లలు పన్నెండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలతో లైవ్ వెయిట్ అనేది పదమూడు కిలోలు అనేది యావరేజ్ మీద అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బండికి అనేది ఎన్ని లోడ్ చేసామంటే దగ్గర దగ్గరగా నూట ఒక్క పిల్ల, నూట ఒక్క పిల్ల ఏమో చేస్తున్నాం ఈ బండికి. ఏలూరు బండికి నూట ఒక్క పిల్ల, ఈ బండికి ఎనభై ఒక్క పిల్ల చేస్తున్నాం. ఇంకొక బండికి నూట ఇరవై ఏడు, ఇంకొక బండికి యాభై మూడు. మొత్తం మీదైతే అన్న వాళ్ళతో మాట్లాడేసాం. మొత్తం ఈ రోజు అయితే పిల్లలు అనేది చాలా తక్కువ వచ్చింది. మామూలుగా అయితే పిల్లలు ఉంటే ఇంకా ఒక వంద పిల్లలు కొనాలి, కానీ పిల్లలు దొరకపోవడం వల్ల కొంతమంది అన్న వాళ్ళు అనేది ఆగిపోయి ఉన్నారు. అలా నేను తీయలేదు అన్న. ఓకే, బండికి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు అనేది కెమెరా ముందుకు రావడం ఇష్టపడడం లేదు. ఆ కెమెరా బ్యాక్ సైడ్ నుంచి అయితే అన్న వాళ్ళు మాట్లాడేస్తా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. నా ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇంక నుంచి పల్లెల్లో రైతుల దగ్గర కూడా కావాలని చాలా మంది కాల్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా కాల్ చేయండి, చెప్తాను. రైతుల దగ్గర గొర్రెల పిల్లలు ఏమైనా ఉన్నాయంటే ఖచ్చితంగా.
మూడు వందల అరవై ఐదు పిల్లలు, మూడు వందల నాలుగు బలకు మూడు వందల అరవై ఐదు.
ఎంత మొత్తం ఎన్ని టోటల్ అన్ని నాలుగు బండ్లకి మొత్తం ఈరోజు మనకి అన్న వాళ్ళకైతే మూడు వందల అరవై ఒక్క పిల్ల అనేది మనకి నాలుగు బండ్లకి అనేది లోడ్ చేసి పంపించున్నాం. ఆ ఒక్కొక్క బండికి ఎన్ని లోడ్ చేసాం ఏంటనే డీటెయిల్స్ అయితే మీరు లాస్ట్ వరకు చూసారంటే ఆ ఒక్కొక్క బండికి ఎన్ని కొన్నాం, ఎంత రేటుకి ఇప్పించాం అనే డీటెయిల్స్ అనేది మనం అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. బాబాయ్, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్? అడ్రస్ కలకడ. ఎక్కడ మన Rayachoti దగ్గర కలకడ. మొత్తం మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం? నూట ఇరవై ఏడు పిల్లలు తీసుకున్నాం. మూడు బ్యాచ్లుగా తీసుకున్నాం. అన్న లిస్ట్ ఏది ఒక్కసారి. ఒక బ్యాచ్ వచ్చేసి ఇరవై నాలుగు పిల్లలు, అవి జోడి వచ్చి పదిహేను వేల మూడు వందలు. తర్వాత ఇంకో బ్యాచ్ వచ్చి ఇరవై ఎనిమిది పిల్లలు, అవి పెద్ద సైజు పిల్లలు, అవి వచ్చేసి మనకు ఆరు నెలలు దాకా దగ్గర దగ్గరగా. అవి వచ్చి జత పదిహేడు వేల ఐదు వందలు. ఇంకొక బ్యాచ్ వచ్చేసి ఎన్నున్నవి మనకి నల డెబ్బై ఐదు పిల్లలు అవి. ఇంకో బ్యాచ్ పెద్ద కట్టది మనకి డెబ్బై ఐదు పిల్లలు పద్నాలుగు వేల ఒక వంద. మొత్తం మీద నూట ఇరవై ఏడు పిల్లలు అయితే మనం ఈ బ్యాచ్ తీసుకున్నాం. మీతో పాటు ఇంకో ముగ్గురు వచ్చారు. ఈ రోజు చాలా బిజీగా ఉన్నారు. అసలు రేట్లు ఎలా ఉన్నాయి ఈరోజు మార్కెట్లో? రేట్లు ఎలా ఉన్నాయి అంటున్నా. రేట్లు కొద్దిగా పర్లేదంటే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. రెండు వారాల కింద కంటే ఈ వారం కొద్దిగా ఎక్కువగా ఎక్కువగానే ఉన్నాయి.
ఈ వారం ఎక్కువ.
చాలా మంది వచ్చారు, ఒక్కొక్కరు వంద పిల్లలు కావాలని వచ్చారు, కానీ పిల్లలు దొరికేది కష్టం అయిపోయింది. ఈ వారం కొంచెం మార్కెట్ పెరిగింది, అంతకుముందు వారాల కంటే ఈ వారం కొంచెం పెరిగింది. మన పేరు బాబాయ్
రాజారెడ్డి.
రాజారెడ్డి, పెద్ద వ్యాపారస్తుడా?
ఆవులు పొట్టేళ్ళు.
ఆవోళ్ళు పొట్టేళ్ళు. అన్న మన పేరన్నా
నా పేరు రెడ్డప్పన, మాది పీ- పీలేరు.
పీలేరు.
ఆ.
చెప్పండి అన్న.
మేము పొట్టేళ్ళ కోసం వచ్చినాము. ఈసారి సంత రేట్ ఎక్కువగా ఉంది, మంచి దొరికినాయి.
కొద్దిగా ఎక్కువగా ఉంది.
ఇరవై ఐదు పిల్లలు కొనుక్కున్నాము.
ఓకే, మనకి బండి కూడా కిరాయి అనేది మన కిలోమీటర్ల లెక్కన మాట్లాడాం, అంతేనా మాట్లాడింది? బాడీ బాడీ మాట్లాడాం. సరే నీది అది మళ్ళీ మాట్లాడతాలే. సరే చెప్పండి అన్న, ఎట్టుంది మార్కెట్?
మార్కెట్ ఈ వారము చాలా ఎక్కువగా ఉంది రేట్లు.
ఎక్కువగా ఉంది. నిన్న
తక్కువ రేట్లు ఎక్కువ.
పీలేరు మార్కెట్లో కూడా వచ్చా నేను, కానీ ఇన్ని పిల్లలు దొరకవు అక్కడ. ఇక్కడ నేను దొరకవు. ఫామ్ కోసమా బయట తిప్పి మేపడానికే? ఫామ్ కోసమా బయట తిప్పి మేపేదానికే? బయట తిప్పి మేపేదానికి. పోగానే పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకోండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి ఒకసారి, ఓకేనా అన్న? మన పేరు అన్న, మీరు కెమెరా ముందుకు రాలా? మన పేరు పర్లా, ఏం కాలే.
ఉన్ని ఉన్నిలే
సరే సరే, ఆ నెంబర్ పనిచేస్తుందిగా నెంబర్.
పని చేస్తాను.
ఓకే పర్లేదు, కనబడుతుందిలే అన్న.
రీజనబుల్ గానే వస్తుంది అన్న.
పర్లే అన్న, రేటుకి పర్లేదు. ఆయన చాలా లాంగ్లు కూడా పంపిస్తా ఆయన్ని. అన్న మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
పెట్టు, యూట్యూబ్లో పెట్టుకో.
గూడూరు నుంచి పిగిలేరునా?
గూడూరు నుంచి పీలేరు, పీలేరు దగ్గర కలకడ, కలకడ దగ్గరికి వెళ్తుంది. మొత్తం ఎన్ని పిల్లలు వేస్తున్నాం బండికి?
కిలోమీటరు నూట ఇరవైనా?
మొత్తం ఎన్ని వేస్తున్నాం మనం? నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఏడు పిల్లలు.
నూట ఇరవై ఏడు.
బాగా కొంచెం టైట్గా ఉంది, కొంచెం అక్కడక్కడ చూసుకుంటా జాగ్రత్తగా, ఎందుకంటే నేనే చెప్పలే, నీ బండ్లు చాలాసార్లు వేస్తున్నా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగా చూసుకుంటా వెళ్ళు.
చూసుకుని పోవాలి జాగ్రత్త.
గేటు కాడా రాడ బండ్లు చాలా ఉన్నాయి ఆడ. సరే నేను మాట్లాడతాపా. ఇవ్వండి, ఎక్కడి నుంచి వచ్చాము సార్ అడ్రస్?
మాది గుట్టపాలెం విలేజ్, కలికిరి మండలం, అన్నమయ్య జిల్లా, ఏపీ.
అన్నమయ్య జిల్లా, కలికిడి.
కలికిరి కలికిరి మండల్ మండల్ గుట్టపాలెం విలేజ్.
కలికిడి ఓకే. మండల్ విలేజ్ వచ్చేసి విలేజ్. మొత్తం మనం ఎన్ని బండి ఈ బండికి ఎన్ని కొనున్నాం మనం?
మొత్తం యాభై మూడు అట్లా
యాభై మూడు పిల్లలు కొన్నాం. ఒక బ్యాచ్ వచ్చేసి మనకి పదమూడు వేల ఎంత ఎంత కొన్నాం? పదమూడు వేల లేదు,
ఆరు వందలు ఒకటి,
పదమూడు వేల ఆరు వందలు ఒక బ్యాచ్. ఒక బ్యాచ్ వచ్చేసి పన్నెండు వేల ఎంత ఒక్కరికి కాదు కదా, అందరికీ ఈరోజు గుర్తులేదు అసలు, మీరు రాసుకోలేదా?
పన్నెండు వేల పన్నెండు వేల రాసుకోలేదు యాడ నువ్వు.
పదమూడు వేల రెండు వందలు వచ్చేసి అక్కడ తిరుపతి భూపాల్, పదమూడు వేల రెండు వందలు భూపాల్ అన్నయ్య వచ్చేసి పదమూడు వేల రెండు వందలు.
పద్మూడు పదమూడు వేల
ఎన్ని అవి వచ్చేసి ముప్పై పిల్లలు. ఇక్కడ వచ్చేసి ఇరవై మూడు పిల్లలు వచ్చేసి పన్నెండు వేల పదమూడు వేల ఆరు వందలు పదమూడు వేల ఆరు వందలు పదమూడు వేల ఆరు వందలు ఒక బ్యాచ్, పదమూడు వేల రెండు వందలు ఒక బ్యాచ్.
ఆరు వందలు.
మొత్తం మీద యాభై మూడు పిల్లలు అయితే మనం తీసుకున్నాం.
అవును,
అన్ని ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో వయసు, ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే కాదు.
వయసు
అంత లైవ్ వెయిట్ కూడా మనకు తెలిసినంత వరకు పదమూడు పన్నెండు కిలోలు, అంతకుమించి ఎక్కువ లైవ్ వెయిట్ లేవు. కానీ మొన్న వారం మొన్న వారం కంటే ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయి నేను చెప్పే కంటే మీరే, పిల్లలు తక్కువ వచ్చాయి, కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారు, పోటీ కాంపిటీషన్ అవడం వల్ల రేట్లు ఆటోమేటిక్గా మారిపోయాయి.
చాలా రేట్ ఎక్కువ ఉంది సార్, ఎక్కువ వచ్చేసారు. అమౌంట్ బాగా కాంపిటీషన్ ఎక్కువ రేట్ బాగా బాగా పెరిగిపోయింది.
ఈరోజు అలా బాగా వచ్చాయి, మీ అదృష్టం బాగుందిలే.
తగ్గిందని వచ్చాము, మాకు పెరిగిపోయింది, వాళ్ళకి
అదే అదే అయినా పర్లేదు, పిల్లలైతే పర్లేదు. మనకి వెళ్ళినాక పీపీఆర్ వ్యాక్సిన్ వేయించుకోండి. నేను కూడా ఏంటంటే ఇప్పుడు మీరు చూసారు నలుగురు ఐదుగురు వచ్చారు, కొద్దిగా మీరు కూడా అర్థం చేసుకోవాలా, సరేనా? మన పేరండి?
నా పేరు మహమ్మద్.
మహమ్మద్. ఓకే, మీరు ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా డౌట్ ఉంటే నాకు ఒకసారి కాల్ చేయండి. ఏ వ్యాక్సిన్ వేసుకోవాలన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ ఫోన్లో మాట్లాడదు. ఓకే అండి, ఓకే
ఆ పక్క పోతే ఎండకు బాగా కానొస్తుంది.
అటు సైడ్ నుంచి బా, అటు సైడ్ నుంచి
అన్నా. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు నుంచి పీలేరు దగ్గర కలిగిరి
గూడూరు నుంచి పీలేరు దగ్గర కలికిరి, కలికిరి దగ్గరికి వెళ్తుంది. ఎన్ని వేస్తున్నాం మన బండికి?
యాభై.
యాభై మూడు పిల్లలు. కొంచెం జాగ్రత్త, ఇక్కడ బండిలో సార్ వాళ్ళు ఉండరు, నువ్వే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా. అక్కడ లొకేషన్ పెడతారు, ఆ లొకేషన్కి వెళ్ళేసి జాగ్రత్తగా దింపి ఫోన్ చేయి నాకు ఒకసారి.
మేము వస్తాం, ఎంబడి వస్తాం.
సార్ వెనకాల కారులో వస్తారు, జాగ్రత్తగా వెళ్ళట. గేట్ కాడికి రండి, పంపించేస్తా. ప్రసాద్ అన్న, మన బండికి మొత్తం ఎన్ని పిల్లలు లోడ్ చేస్తున్నాం?
నూట ఒక పిల్ల.
నూట ఒక్క పిల్ల చేస్తున్నాం. ఎక్కడి నుంచి వెళ్తుంది మన బండి? ఎక్కడి నుంచి ఎక్కడికి?
గూడూరు మండి నుంచి వేలూరు
గూడూరు సంత నుంచి ఏలూరుకి. కొద్దిగా టైట్గా ఉండే పిల్లలు, పైన మన అన్నోళ్ళు బ్రదర్ వాళ్ళు ఉంటారు, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా. అక్కడికి వెళ్ళినాక ఒకసారి ఫోన్ చేయి. మన కిలోమీటర్కి ఎంత? నాకు చాలామంది ప్రతి వీడియోలో చెప్తున్నా, కిలోమీటర్కి ఇరవై రూపాయలు, నలభై రూపాయలు అనేది పడుతుంది.
కిలోమీటర్కి ఇరవై రూపాయలు, నలభై రూపాయలు పడుతుంది. టోల్ గేట్లు మాయి, పోలీస్ ఖర్చు వాళ్ళది.
అన్నోళ్ళ మధ్యలో ఖర్చులు ఉంటే అన్నోళ్ళు పెట్టుకుంటారు. బ్రదర్ కొంచెం దగ్గరికి రా, సిగ్గుపడుతున్నావు ఎందుకు? పెళ్ళిగా పెళ్ళిగా నువ్వు కుర్రోడు, పెళ్ళయిందా? పెళ్ళి కాలేదా? లవరే అన్నా ఉందా? లేదు కదా, వీడియోలో చూసి ఫోన్ చేస్తుందేమో, లవర్ బాయ్గా ఉండవు కదా, అందుకోసం సిగ్గుపడబాకు, మళ్ళీ రావాలా అన్న. మన బ్రదర్ వచ్చేసి కెమెరా ముందుకు రావడం ఇష్టం లేదా? బ్రదర్ మీరు కూడా ఒక్కసారి వెనక్కి వెనక వెనక మాట్లాడండి. ఇప్పుడు మీరు రెండోసారి అన్న దగ్గరికి రావడం, దగ్గరికి రండి.
అవునవును. మూడో మూడోసారి.
మూడోసారే ఒక్కసారి పల్లెల్లో చూసాం, అంతకుముందు కూడా వచ్చారు కదా.
అవును.
ఓకే, ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు మూడోసారి రావడం.
మూడోసారి.
అప్పుడు మొత్తం నూట పది నూట ఒక్క పిల్ల కొన్నాం.
అవునవును.
ఈరోజు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి బ్రదర్?
బాగా టాప్‌లో ఉన్నాయి.
బాగా అంతకుముందు రెండు వారాలు అయితే అసలు అడిగే వాళ్ళు లేరు, కానీ ఈ వారం మాత్రం కొద్దిగా రేట్లు బాగా ఎక్కువగా ఉన్నాయి.
బాగా. అవునవును. బాగా ఎక్కువగా ఉన్నాయి రేట్లు. అవును.
తక్కువ పిల్లలు వచ్చాయి, కొనేవాళ్ళు ఎక్కువ మంది వచ్చారు.
అవునవును.
అయినా పర్లే, మనకు పర్లే, ఆ రేటుకైతే రేట్ అనేది మనకి ఎక్కువ పడిందిగా, ఎక్కువ పడింది అంటారా రీజనబుల్ రేట్కి పర్లే ఈ రోజుకి నాకు తెలిసి.
బాగా ఎక్కువగా ఉన్నది. అవును,
అంటే ఉదయం కంటే ఇప్పటికి కొద్దిగా తగ్గింది రేట్ ఏమో.
తగ్గింది. అవునవును,
ఉదయాన్నే కొనే వాళ్ళు రావడం వల్ల కాంపిటీషన్ అయిపోయింది.
కాంపిటీషన్. అవును
మనం పోయి ఒక బేరం అడిగితే ఇంకో బేరం అడుగుతున్నారు.
అవునవును.
సరే ఓకే ప్రసాద్ అన్న, ఓకేనా. ఏదైనా లాంగ్ బాడీకి వెళ్ళాలంటే మన అన్న పనిచేస్తుంది కదా అది. ఓకే, అన్న నెంబర్కి అనేది ఒకసారి కాల్ చేయండి. అంటే కిలోమీటర్కి ఎన్ని కిలోమీటర్లు అదే ఎన్ని మీ విలేజ్ నుంచి ఎక్కడి నుంచి వస్తున్న డీటెయిల్స్ అయితే ఆ నెంబర్కి కాల్ చేస్తారే బాడీకి ఎంత పడుతుంది ఏంటి అనేది ఆయన మాట్లాడుకోవచ్చు. బ్రదర్ మన పేరు ప్రకాష్. ఓకే, లవర్ ఖచ్చితంగా సెట్ అవుద్ది, ఇబ్బంది లేదు. నెంబర్ ఏమైనా కాంటాక్ట్ నెంబర్ ఉంటే చెప్పు. వద్దా అలాంటివి వద్దా? ఓకే సరే బ్రదర్, జాగ్రత్తగా వెళ్ళండి.
Okay okay.
సరే ప్రసాద్ అన్న, జాగ్రత్తగా అక్కడక్కడ చూసుకుంటా పైకి ఎక్కేసాను నువ్వు కూడా. ఏం బ్రదర్ నువ్వు ఏ క్లాసు? నైన్తేనా? అటైతే ఇప్పుడే వద్దు, అయితే వద్దు, ఇబ్బంది లేదులే. ఇంటర్ అయిన తర్వాత అప్పుడు ట్రై చేద్దాం, అప్పుడు దాకా రా.